Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియోలోకి వెళ్ళిపోతానైతే. అండ్ నిన్న శుక్రవారం కదండి, ఇంకా శుక్రవారం మార్నింగ్ అయితే ఇల్లంతా చిమ్మేసి మాఫ్ అయితే పెట్టేసిన అనమాట. మాఫ్ అయితే పెట్టేసిన తర్వాత అయితే ఇంకా అక్కడైతే పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫోటోలు అయితే నీట్గా అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా కడిగేటప్పుడు వీడియో తీస్తలేదని అనుకోకండి, వీడియో అయితే తీయట్లేదు కడిగేటప్పుడు. ఇంకా అవి చేసుకుంటే పని అయిపోతుంది అందుకని చెప్పేసి ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి అవి కడిగేటప్పుడు అయితే ఏం ఏం తీయట్లేదు. ఇంకా నేను ఇక్కడైతే ఇంకా అక్కడైతే ఫోటోలన్నీ పూజించుకొని తర్వాత పువ్వులు గిట్ట అన్నీ పెట్టేసి పువ్వులు గిట్ల అన్నీ పెట్టేసిన తర్వాత అయితే ఇంకా అయితే మ్యాజిక్ బాక్స్ అయిపోయిందనమాట. మ్యాజిక్ బాక్స్ అయిపోతే నేను గ్యాస్తోని అంటిస్తూ ఉన్నాను. అసలు గ్యాస్తో అంటిస్తారో అంటారో నాకైతే తెలియదు. కాకపోతే ఇంకా అక్కడ మ్యాజిక్ బాక్స్ అయిపోయింది, ఏం చేయలేం కదా, అయిపోయింది. మనం అవసరానికి వాడుకోవాలి. ఇంకా ఆ మ్యాజిక్ బాక్స్ ఉంటే అగ్గిపెట్టి ఉంటే అగ్గిపెట్టెతోనే ముట్టించేదాన్ని. ఇంకా అది అయిపోయింది కాబట్టి అని చెప్పేసి గ్యాస్ కంచెలు అయితే ముట్టించుకొస్తా ఉన్నాను. ఇంకా అవైతే ఇంక ఇక్కడ అక్కడ పూజ చేసినాక తర్వాత ఫస్ట్ అయితే తులసమ్మ కాడ నీళ్ళు అయితే పోసేసిన. నీళ్ళు పోసిన తర్వాత ఇంకా బయట కూడా బాల్కనీ మొత్తం కడిగేసి మంచిగా కడప ఊదించుకొని ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గులు పెట్టేసుకున్నాక తర్వాత ఇంకా తులసమ్మ కాడ కూడా నీళ్ళు పోసి మంచిగా కుంకుమ పసుపు కో మన అదేంటిది పువ్వులు అయితే పెట్టేసిన అనమాట. పువ్వులు పెట్టేసుకున్నాక ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయింది. ఇక్కడ పూజ అయిపోయింది. ఇంకా అక్కడ తులసమ్మ కాడ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పూలు అయితే అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఇక్కడ పెడదాం అనుకున్నా, ఇంకా చేతిలో అగరబత్తులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కడిదక్కడ పెట్టేసి తర్వాత ఇక్కడ పువ్వులు తర్వాత పెడదామని చెప్పేసి ఇంకా అక్కడైతే మొత్తం ఫినిష్ అయిపోయింది తులసమ్మ కాడ. అందుకని చెప్పేసి ఇంకా తులసమ్మ కాడ అగరబత్తులు పెట్టించే పెట్టిన. ఇంకా పెట్టిన తర్వాత అయితే ఇంక ఇక్కడ కూడా నిన్న పెట్టిన మొన్న పెట్టిన పువ్వులు నిన్న పెట్టినవి నిన్న పెట్టిన పువ్వులు ఉండే కదా, నిన్న కదండి ఇవాళ శుక్రవారం అంటే మంగళ మంగళవారం పెట్టిన పువ్వులు ఉండేనమాట. అవి వాడిపోయినట్టు అయినాయి. ఇంకా అవి తీసే అవి తీసేసి ఈ మంచి పూలు అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా అవి తీసేయాలి కదా కంపల్సరీ, ఆ పూలు వల్లిపోతే కంపల్సరీ తీసేయాలి. అందుకని చెప్పేసి ఇంకా పూలు తీసేసి తర్వాత ఈ మంచి ఫ్రెష్గా ఉన్న పూలు అయితే పెట్టేస్తూ ఉన్నాను.
ఇంకక్కడైతే ఇంకా ఆ పూలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ పూలు పెట్టేసి వాటర్ బాగున్నాయా లేవా అని చెప్పేసి వాటర్ పోసిన, వాటర్ కారుతుందని చెప్పేసి మళ్ళీ తీసి చూసి అక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా టాటేస్లో కూడా ఆ పువ్వులు అయితే పెట్టేస్తా. అదే టా మన తాబేలా. ఇంకా అందులో పువ్వు పువ్వులు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇంకా వాటి మీద కూడా పెట్టేస్తాను, వాటి మీద కూడా పెట్టేయాలన్నమాట పువ్వులు అయితే. అండ్ ఇంకా అక్కడైతే మార్నింగ్ మార్నింగ్ లేవడమే ఇవే పనులు అవుతాయి అన్నమాట. తర్వాతనే చాయ్ అయినా పాలైనా తర్వాతనే అండి. ఫస్ట్ ఈ పనులు అయిపోయినాకనే మన చాయ్ అయినా ఫుడ్ అయినా ఏదైనా ఫస్ట్ అయితే ఇది చేసుకోవాలన్నమాట. ఇది చేసుకున్నాక తర్వాతనే ఫస్ట్ తర్వాత ఇంకా అవి చేస్తాను. అంటే పాలైతే పెట్టేసిన, పాలైతే స్టవ్ మీద మరుగుతూ ఉన్నాయి, సిమ్లో పెట్టిన, మళ్ళీ టోనీ ఆగడని చెప్పేసి సిమ్లో అయితే పెట్టేసిన. సిమ్లో పెట్టేసి ఇంకా నేను ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను నాకు ఈ పనులు అయిపోయే వరకు అది సిమ్లో పెట్టినా కాబట్టి పాలు ఇంకా పాలు కూడా మంచిగా మరిగిపోతాయి అన్నమాట. పాలు కూడా ఇంకా మంచిగా మరుగుతాయి. ఇంకా పూజ గిట్లా అయిపోయే వరకు పాలు కూడా మరుగుతాయి అని చెప్పేసి ఇంకా అవైతే సిమ్లో పెట్టేసి పెట్టిన అన్నమాట. ఇంక ఇక్కడ కూడా సరస్వతి దేవత ఉంది కదా, లోటస్ మీద కూర్చొని ఇంకా దా అక్కడ కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అయితే పువ్వులు ఎక్కువ ఉండే ఇంకా ఎందుకు మిగిలించడం అని చెప్పేసి దేవతకు పైన కూడా మంచిగా అన్ని దిక్కులా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నేను బయట కూడా తీయొచ్చు వీడియోలు, కాకపోతే బాల్కనీ అనేది ఇది చిన్నగా ఉన్నది ముందు. ఈ రూము ఈ రూములు కూడా చిన్నగానే ఉన్నాయి, చిన్నగానే ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి నాకు వీడియో ఇక్కడ ఒక్కొక్కనే పెట్టుకోనికి ఉందన్నమాట. ఎప్పుడు అక్కడే తీస్తావు అక్క అని అనుకుంటా ఉన్నారు మీరైతే. అయితే వీడియో ఒక సెల్లు కమ్ మనకు సెల్లు వీడియోలు తీయనీకి కంఫర్ట్గా లేదన్నమాట రూము. అందుకని చెప్పేసి అక్కడ ఒక్కొక్కడ పెడితేనే నాకు కంఫర్టబుల్గా మంచిగా కనబడుతుంది. మన కర్టను ఊగినప్పుడేమో చీకటి వస్తుంది, కర్టను పైనకి ఎగిరిపోయినప్పుడు వెలుతురు వస్తుంది. అట్లా ఇందులో లైట్లు వేసుకుంటూనే ఉండాలి, ఎప్పటికీ లైట్లు వేసుకొని ఉండాలి. అయితే ఆ సెల్లు ఎప్పుడు అక్కడికే అక్కడనే పెడతా అన్నమాట నేను వీడియో వీడియో కోసం అని చెప్పేసి. ఇంకా వేరే కాడ పెడితే వీడియో అసలు తీసుకోనికి రాదు. అదొక్కటే జోను, ఆ జోన్లోనే ఇంకా అక్కడ ఒక్కకనే నాకు వీడియో తీసుకోనికి కంఫర్టబుల్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి కిచెన్లో కూడా కంఫర్టబుల్ లేదు నాకు, ఎందుకంటే కిచెన్లో ఆ పోపు డబ్బాలన్నా పోపు డబ్బా <laughs> మీదనన్నా పెట్టుకోవాలి. అది ట్రైపాడ్ కొనుక్కుందాం అనుకున్నా కానీ ట్రైపాడు ఇప్పుడెప్పుడే వద్దని చెప్పేసి రెండు కొంటే రెండు ఇరిగిపోయినాయి. ఇంకా వద్దు ఆగని చెప్పేసి కాస్త ఇంకా కొన్ని రోజులు ఆగుతా, ఇలాగే ఇలాగే కంటిన్యూ చేస్తా. అయితే ఆ పోపు డబ్బుల మీద పెట్టి తీసేస్తున్నా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.